యువ క్రికెట్ అకాడమీ తెనాలి ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్ కోలాహలంగా ప్రారంభమైంది. వివిధ కాలేజీలకు చెందిన క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొన్నారు. స్థానిక చెంచుపేటలోని ఆర్పీఎం క్లబ్ ప్రాంగణంలో తెనాలి ఇంటర్ కాలేజ్ టోర్నమెంట్ ఆదివారం జరిగింది. యువ క్రికెట్ అకాడమీ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ టోర్నమెంట్ను తెనాలి నియోజకవర్గం టీడీపీ యువత అధ్యక్షుడు కోగంటి రోహిత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. యువత సెల్ ఫోన్, ఇంటర్నెట్కు అతుక్కుపోతూ క్రీడలకు దూరంగా ఉంటున్న నేటి రోజుల్లో క్రికెట్ సహా మరిన్ని క్రీడా పోటీలు జరగాలన్న ఆకాంక్షను వ్యక్తం చేశారు. టీడీపీ మైనారిటీ విభాగం తెనాలి అధ్యక్షుడు సుబాని, వివేక్ కాలేజ్ డీన్ నన్నపనేని సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చెంచుపేటలోని ఆర్పిఎం క్లబ్లో మరి Tenali premier league intermediate college స్థాయిలో ఇనాగ్రేషన్ మ్యాచ్ నారాయణ కాలేజీకి మరియు వివేక కాలేజీకి మధ్య ఈ మ్యాచ్ని మరి ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అన్నగారు కోగంటి రోహిత్ అన్నగారికి ముందలగా హార్దికపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా గత గత నెలలో విఎస్ఆర్ కాలేజీలో జరిగినటువంటి ట్రై సిరీస్లో పిల్లలు జోనల్ మ్యాచెస్ సెలెక్ట్ అయ్యారు. అన్నగారి చేతుల మీదుగా మరి ఆ సర్టిఫికేట్స్ కూడా పిల్లలకి ఇప్పించే కార్యక్రమం మరి ఇదే వేదికలో పెట్టడం జరిగింది. మరి ఈరోజు యువతలో చాలామంది అనేక రెండు యాక్టివిటీస్లో ఉన్నారు. మరి రాజకీయంగా మరి అన్ని విధాలుగా కూడా మరి యూత్గా యాక్టివ్గా ఉన్నటువంటి మా అన్నగారు రోహిత్ అన్నగారిని మరి ఈరోజు ఇక్కడ పిలిపించుకొని టాస్ వేసి మరి అన్నగారిని గౌరవించుకోవడం చాలా ఆనందకరమైన విషయం. భవిష్యత్తులో అన్నగారు మంచి మంచి పను పనులు, పదవులు, ఆయురు ఆరోగ్యాలతో నిండుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మా యువ క్రికెట్ అకాడమీ తరఫు నుంచి మేము ఆకాంక్ష కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. టీడీపీ మైనారిటీ తెనాలి అధ్యక్షులైనటువంటి సుబానీ గారు మరి ఈ కార్యక్రమంలో అన్నగారు రావడం, అన్నగారు వచ్చి పిల్ల పిల్లలతో చక్కగా కాసేపు మాట్లాడి మరి ఈ మ్యాచ్ ప్రారంభించడం కూడా మరి ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశంగా కూడా సునీల్ గారు కూడా వివేక డీన్ మరి ఈ కాలేజ్ ఈ వివేక కాలేజ్ తరఫు నుంచి మరి రిప్రజెంట్ చేయడం మాకు చాలా సంతోషకరమైన విషయం. ఇది చెప్.
ఆర్పిఎం క్లబ్లో జరుగుతున్న ఈ క్రికెట్ అకాడమీలో ఇంటర్ కాలేజ్ స్టూడెంట్స్కి టోర్నమెంట్స్ కండక్ట్ చేయటం చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య అతిథులుగా నన్ను సోదరులు సుబానీ గారిని పిలవటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పిల్లలు సోషల్ మీడియాల్లో, ఇతర ఇతర కార్యక్రమాల్లో పక్కదారి పడుతున్న సందర్భంలో ఈరోజు సోదరు మాలిక్ గారు అట్లాగే వివేక డీన్ సునీల్ గారు ఈ పిల్లల్ని ఒక కొత్త దారిలో తీసుకురావటానికి నిరంతరం ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. గత పదేళ్లుగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు మేము చూస్తూనే ఉన్నాము. పిల్లలు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఎంత కష్టపడుతున్నారు. ఈరోజు మన tenaliకి యువ క్రికెట్ అకాడమీ ఒక మైలురాయి కాబోతుంది. భవిష్యత్తులో పిల్లలని మనం గొప్ప స్థాయిలో చూస్తామని ఆశిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, పిల్లలకి అందరికీ నా శుభాకాంక్షలు.
మన యువ క్రికెట్ అకాడమీ కోచ్ మాలిక్ గారి కండక్ట్ చేసిన టోర్నమెంట్ వివేకా కాలేజీ మరియు నారాయణ కాలేజీ తరపున ఇక్కడికి రావడం జరిగింది. అయితే మన దీనికి అన్నగారు తెలుగు నియోజకవర్గ యువత అధ్యక్షులు రోహిత్ గారిని నన్ను పిలవడం జరిగింది. ఈ మన మాలిక్ గారి గురించి చెప్పాలంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి tenaliలో ప్రతి ఒక్కరికి, యువత అనే ప్రతి ఒక్కరికి క్రికెట్ అకాడమీ ద్వారాను, చెస్ అకాడమీ ద్వారాను శిక్షణ, నైపుణ్యం అన్నీ నేర్పించి తన వంతుగా సహాయ సహకారాలు అందించి సేవలు అందించిన మన యువ క్రికెట్ అకాడమీ మాలిక్ గారికి నా శుభాభినందనలు. అలానే మాలిక్ గారు యువతరాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ క్రికెట్ అకాడమీ tenaliలోనే కాదు, మా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అకాడమీలు రూపొందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.